నమస్కారం. ఈరోజు మనం బౌద్ధ ధర్మంలో ఒక చాలా ముఖ్యమైన వ్యక్తి అనాథపిండికుడిని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
చాలామందికి అనాథపిండికుడు అంటే బుద్ధునికి జేతవనాన్ని దానం చేసిన ఒక మహాదాతగా.
అవును, ఒక గొప్ప సంపన్నుడిగా మాత్రమే తెలుసు.
సరిగ్గా. కాని మన ముందున్న ఈ వివరాలు అవి ఆయన కథలోని మరో కోణాన్ని చూపిస్తున్నాయి. ఆయన ప్రయాణం కేవలం ఆ దానంతో మొదలవలేదు. అంతకన్నా ముందే ఒక గొప్ప అంతర్గత పరివర్తనతో మొదలైంది.
అవును, ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఆయన అంత పెద్ద దానం చేయడానికి వెనుక ఉన్న అసలు ప్రేరణ ఏంటి? ఆయన సంపదను పక్కన పెడితే ఆయనను నిజంగా అంత గొప్పవాడిని చేసిందేమిటి?
అదే.
ఈ చర్చలో మనం ఆ అనాథపిండికుడు అనే పేరు వెనుక ఉన్న అసలు మనిషిని, ఆయన జ్ఞానాన్ని, ఆయన జీవితం మనకు ఇచ్చే సందేశాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అంటే ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు.
కాదు, జ్ఞానం ఎలా ఆచరణగా మారుతుందో చెప్పే ఒక గొప్ప ఉదాహరణ.
సరిగ్గా చెప్పారు. అయితే ఆయన పరివర్తనతోనే మొదలు పెడదాం. సుదత్తుడు అంటే అనాథపిండికుని అసలు పేరు. ఆయనొక విజయవంతమైన వ్యాపారవేత్త, ఒక గృహస్థు. మరి బుద్ధుని బోధనలు విన్న మొదటిసారే ఆయనలో అంత పెద్ద మార్పు ఎలా సాధ్యమైంది? ఇక్కడ ఆర్య అష్టాంగ మార్గం, 4 ఆర్యసత్యాలు తెలుసుకున్నారని ఉంది. కాని కేవలం వింటే సరిపోదు కదా, సరిగ్గా అక్కడేం జరిగింది?
అక్కడ జరిగింది కేవలం వినడం కాదు, అది అనుభూతి చెందడం. మనకందిన సమాచారం ప్రకారం ఆయన అనిత్య సత్యాన్ని అనుభవపూర్వకంగా గ్రహించాడు.
అనిత్య అంటే ఏదీ శాశ్వతం కాదు అనే భావన.
అవును, ఇది మనందరికీ తెలిసిన విషయమే అనిపించొచ్చు, కానీ దాన్ని నిజంగా మన లోపల అనుభవించటం వేరు.
అంటే ఓ ఈ ప్రపంచం శాశ్వతం కాదు అని ఒక ఐడియాలాగా అంగీకరించడం కాదు?
కాదు కాదు, దాన్ని ప్రతి క్షణం గమనించడం. ఉదాహరణకు మన శరీరముంది. అదొక ఘనమైన స్థిరమైన వస్తువులా అనిపిస్తుంది. కాని నిజానికి అది నిరంతరం మారుతున్న కణాల ప్రవాహం.
అవును.
మన ఆలోచనలు, మన భావనలు కూడా అంతే. ఒకటొస్తోంది, కాసేపుంటుంది, మాయమైపోతుంది. అనాథపిండికుడు ఈ ప్రవాహాన్ని గమనించడం నేర్చుకున్నాడు. అతనొక స్థిరమైన నేను కాదు, నిరంతరం మారుతున్న ఒక ప్రక్రియ అని తెలుసుకున్నాడన్నమాట.
ఆ ప్రవాహంలో కొట్టుకుపోకుండా దానికి సాక్షిగా నిలబడటం, నా ఆలోచన, నా భావన అనే ఆ బంధం నుండి బయటపడటం.
సరిగ్గా అదే.
ఇది వినడానికి చాలా బావుంది. ఈ అనుభవం తర్వాత ఆయన సోతాపన్న స్థితికి చేరుకున్నారని ఉంది. అంటే ఏంటి? ఆయన అర్హతుడైపోయాగా, లేక ఇది ఒక మైలురాయిలాంటిదా?
మంచి ప్రశ్న. ఇది నిర్వాణానికొక గ్యారంటీ లాంటిది, కాని తక్షణమే వచ్చేది కాదు.
ఓకే.
సోతాపన్న అంటే ప్రవాహంలోకి ప్రవేశించిన వాడు అని అర్థం. అంటే ఆయన నిర్వాణాన్ని చేరే మార్గంలోకి ఖచ్చితంగా ప్రవేశించాడు. ఇక వెనక్కి మళ్లే ప్రసక్తే లేదు.
అంటే పాయింట్ ఆఫ్ నో రిటర్న్.
అవును, ఒక రకంగా spiritual point of no return.
బంధాలకు కారణమయ్యే కొన్ని బలమైన సంకెళ్లను ఆయన తెంచుకున్నాడు. ముఖ్యంగా నేను అనే తప్పుడు భావన, అనవసరమైన కర్మకాండల మీద నమ్మకం, బుద్ధుని మార్గం పట్ల సందేహం, ఇవన్నీ తొలగిపోయాయి.
అర్థమైంది. ఆయన ప్రయాణం పూర్తవడానికి మరికొన్ని జన్మలు పట్టొచ్చు, కాని గమ్యం ఖాయమన్నమాట.
ఖాయం.
ఆయన మనసులోని చిక్కుముడులు విడిపోయి మార్గం స్పష్టంగా కనిపించింది. ఈ అంతర్గత స్పష్టత వచ్చిన తరువాత ఆయన వెంటనే దాన్ని బయటి ప్రపంచంలో ఆచరణలో పెట్టాలనుకున్నాడు. ఇది మనల్ని ఆయన జీవితంలోని రెండో ముఖ్య ఘట్టానికి తీసుకువస్తుంది. అదే జేతవనంలోని ఆనందబోధి వృక్షం కథ.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన కథ. బుద్ధుడు తరచూ ధర్మప్రచారం కోసం పర్యటనలకు వెళ్లేవాడు.
అవును.
ఆయన లేనప్పుడు శ్రావస్తిలోని భక్తులు ముఖ్యంగా జేతవనానికొచ్చేవారు. ఒక రకమైన వెలితిని అనుభవించేవారు. వారి భక్తిని, శ్రద్ధను నిలుపుకోవడానికి ఒక ఆధారం, ఒక చిహ్నం కావాలని అనాథపిండికుడు భావించాడు.
ఇది చాలా ఆచరణాత్మకమైన ఆలోచన కదా.
నిజమే.
ఇక్కడే నాకొక సందేహం వస్తుంది. బౌద్ధధర్మం ముఖ్యంగా విగ్రహారాధనను, అంటే అనుబంధాలను ప్రోత్సహించదు కదా. మరి బుద్ధుని జ్ఞాపకార్థం ఒక భౌతిక చిహ్నాన్ని ఏర్పాటు చేయడం ఆ మూల సిద్ధాంతానికి విరుద్ధం కాదా?
అద్భుతమైన ప్రశ్న. ఈ సంఘర్షణ అప్పట్లో కూడా ఉంది. అందుకే వాళ్లు ఎంచుకున్న చిహ్నం కూడా చాలా చాలా ప్రత్యేకమైంది. ఇక్కడే మనకు చైత్యాల వర్గీకరణ గురించి తెలుస్తుంది.
చైత్యాలు.
చైత్యం అంటే పూజనీయమైన వస్తువు లేదా ప్రదేశం. మనకు అందిన సమాచారం ప్రకారం ఇవి మూడు రకాలు. మొదటిది శారీరక చైత్యం, అంటే బుద్ధుని భౌతిక అవశేషాలపై కట్టిన స్తూపాలు.
ఓకే.
రెండవది ఉద్దేశిక చైత్యం, అంటే బుద్ధుని విగ్రహాలు లేదా ప్రతీకలు. ఇక మూడవది పారిభోగిక చైత్యం.
పారిభోగిక చైత్యమంటే?
బుద్ధుడు ఉపయోగించిన వస్తువులు, అంటే ఆయన భిక్షాపాత్ర, దుస్తులు, ఆయన నడిచిన ప్రదేశాలు అలాంటివి.
అవును, ఆయన జ్ఞానోదయం పొందిన ఆ బోధి వృక్షం కూడా ఈ కోవలోకే వస్తుంది.
కరెక్ట్. అది కేవలం ఒక చెట్టు కాదు, మానవ చరిత్రనే మార్చిన ఒక గొప్ప సంఘటనకు ప్రత్యక్ష సాక్షి. సరిగ్గా అదే. అందుకే ఆనందుడు ఈ ఆలోచనను ముందుకు తెచ్చాడు. ఒక విగ్రహాన్ని పెట్టడం కన్నా బుద్ధుని జ్ఞానోదయానికి చిహ్నమైన బోధివృక్షం యొక్క విత్తనాన్ని నాటడం మేలని సూచించాడు.
ఇది ఒక జీవమున్న చిహ్నం.
ఎస్, అది విగ్రహంలా స్థిరంగా ఉండదు, పెరుగుతుంది, నీడనిస్తుంది, స్ఫూర్తినిస్తుంది.
బోధిగయలోని అసలు బోధివృక్షం నుండి ఒక ఫలాన్ని తెప్పించి దాని విత్తనాన్ని అనాథపిండికుడు స్వయంగా ఒక బంగారు కలశంలో నాటాడు. అందుకే దానికి ఆనందబోధి అని పేరు వచ్చింది.
అవును.
ఆ కార్యక్రమం కూడా ఏదో సాదాసీదగా జరగలేదు. ఒక పెద్ద ఉత్సవంలా చేశారు. కోసలరాజు ప్రసేనజిత్తు, విశాఖ లాంటి ఎందరో ప్రముఖులు హాజరయ్యారు. ఒక చెట్టు నాటడానికి ఇంత ప్రాముఖ్యత ఇవ్వడం అది వారికి ఎంత ముఖ్యమైన విషయమో చూపిస్తుంది.
దీనికి మకుటం పెట్టినట్టుగా జరిగిన మరో సంఘటన ఉంది.
ఆ విత్తనం మొలకెత్తి 50 అడుగుల ఎత్తు పెరిగాక బుద్ధుడు స్వయంగా ఆ చెట్టు కింద ఒక రాత్రి మొత్తం ధ్యానం చేశాడు.
ఓ, అలాగా.
ఆ చర్యతో ఆయన ఆ ప్రదేశాన్ని పవిత్రం చేశాడు. అది కేవలం ఒక చెట్టు కాదు, బుద్ధుని శక్తితో, చైతన్యంతో నిండిన ఒక పవిత్ర స్థలంగా మారింది. ఇప్పుడు అది కేవలం ఒక జ్ఞాపకం కాదు, ఒక సజీవ అనుభూతి.
ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఆ అనుబంధం గురించిన నా ప్రశ్నకి సమాధానం దొరికింది. ఆ చెట్టు వారికి బుద్ధుడినే గుర్తుచేస్తుంది, ఆయన బోధనల్నే గుర్తుచేస్తుంది. అదొక సజీవ ఆలయంగా మారిందనమాట.
అవును, తన అంతర్గత జ్ఞానాన్ని సమాజ శ్రేయస్సు కోసం ఒక సజీవ వారసత్వంగా మార్చిన విధానం ఇది.
ఆయన ఒక జీవమున్న చిహ్నాన్ని సృష్టించాడు. కాని ఆయన తన మొదటి పాఠంలో నేర్చుకున్నట్టు జీవితం అనిత్యం, ఆయన కూడా శాశ్వతం కాదు కదా?
కాదు.
ఇది మనల్ని ఆయన జీవితంలోని ఆఖరి అత్యంత కదిలించే ఘట్టానికి తీసుకువెళుతుంది. జీవితాంతం ధర్మాన్ని పాటించిన ఆ మహానుభావుడు తన చివరి క్షణాలను ఎలా ఎదుర్కొన్నాడు?
అనాథపిండికుడు తీవ్ర అనారోగ్యంతో, చాలా నొప్పితో బాధపడుతూ మంచాన పడ్డాడు. ఆయన పరిస్థితి తెలుసుకున్న బుద్ధుడు తన అగ్రశిష్యులైన సారిపుత్రుడిని, ఆనందుడిని పంపించాడు.
ఓకే.
వాళ్ళు వెళ్ళి ఆయనకొక ప్రత్యేకమైన, చాలా చాలా లోతైన ధర్మోపదేశం చేశారు. అది సాధారణంగా గృహస్థులకు అంత తేలికగా చెప్పని విషయం.
అదేమిటది?
అది మరణ సమయంలో మనసుని ఎలా నిర్లిప్తంగా ఉంచుకోవాలో చెప్పే ఒక అభ్యాసం. సారిపుత్రుడు అనాథపిండికుడికి ఇలా బోధించాడు. ఈ కన్ను నీది కాదు, ఈ రూపాలు నీవి కావు, ఈ చెవి నీది కాదు, ఈ శబ్దాలు నీవి కావు.
ఇలా ఆరు ఇంద్రియాల పట్ల.
అవును, వాటి ద్వారా కలిగే అనుభవాల పట్ల మమకారాన్ని వదులుకోమని చెప్పారు.
ఆగండి, ఇక్కడ మనకు 5 స్కంధాల ప్రస్తావన వస్తుంది కదా, వాటిని కూడా వదిలివేయమని చెప్పారు. ఈ స్కంధాలు అనే కాన్సెప్ట్ కొంచెం క్లిష్టంగా అనిపిస్తుంది. దాన్ని కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. స్కంధాలు అంటే రాశులు లేదా గుంపులు. మనం పొరపాటున నేను అని భావించే 5 గుంపులివి.
ఓకే.
ఒకటి శరీరమనే రాశి, మన భౌతిక దేహం. 2 భావనల రాశి, సుఖం, దుఃఖం, సంతోషం లాంటి ఫీలింగ్స్. 3 సంస్కారాల రాశి, అంటే గుర్తులు, అభిప్రాయాలు, మన మానసిక అలవాట్లు.
రైట్.
4 విజ్ఞానమనే రాశి, అంటే చూడడం, వినడం వంటి స్పృహ. 5 మనోసంకల్పాల రాశి, అంటే కోరికలు, ద్వేషం వంటి మన మానసిక చర్యలు.
అంటే మనం ఈ 5 రాసులను కలిపి నేను అనే ఒక శాశ్వతమైన వ్యక్తి ఉన్నాడని భ్రమపడతాం.
కరెక్ట్. సారిపుత్రుణ్ణి ఉపదేశం ఏమిటంటే ఈ రాసులన్నిటినీ విడివిడిగా గమనించి ఇది నేను కాదు, ఇది నాది కాదు అని అనుబంధాన్ని తెంచుకోమని.
అంటే మరణ సమయంలో నా శరీరం నన్ను వదిలిపోతోంది అని బాధపడకుండా ఈ శరీరమనే రాశి తన ప్రక్రియను ముగిస్తోంది అని సాక్షిగా గమనించడం. ఇది చాలా ఉన్నతమైన సాధన.
అవును, చాలా ఉన్నతమైనది. ఆ ఉపదేశం వింటున్నప్పుడు అనాథపిండికుడు తట్టుకోలేక ఏడ్చేశాడు.
ఓ.
అది చూసి ఆనందుడు కంగారుపడ్డాడు. ఏమైంది, నీ మనసు చలిస్తోందా అని అడిగాడు. అప్పుడు అనాథపిండికుడు చెప్పిన సమాధానం అద్భుతం.
ఏం చెప్పాడు?
లేదు, నా మనసు చలించడం లేదు. నేను ఇన్ని సంవత్సరాలు బుద్ధునికి సంఘానికి సేవ చేశాను, కాని ఇంత లోతైన గంభీరమైన ధర్మోపదేశాన్ని ఎప్పుడూ వినలేదు అని చెప్పాడు.
అంటే అవి దుఃఖంతో వచ్చిన కన్నీళ్లు కావు, ఆ జ్ఞానాన్ని గ్రహించిన ఆనందంతో, కృతజ్ఞతతో వచ్చిన కన్నీళ్లు.
వావ్!
అవును. ఆ తర్వాత ఆయన ప్రశాంతంగా మరణించి తుసితలోకంలో దేవపుత్రుడిగా జన్మించాడనుంది. కథ ఇక్కడితో అయిపోలేదు. అసలైన క్లైమాక్స్ ఇక్కడే ఉంది.
నిజం. దేవపుత్రుడిగా మారిన తర్వాత అదే రోజు రాత్రి ఆయన ఒక దివ్యమైన కాంతితో జేతవనానికి తిరిగి వచ్చాడు. బుద్ధుడికి నమస్కరించి జేతవనాన్ని, అక్కడి భిక్షువులను, ఆ ధర్మ వాతావరణాన్ని ప్రశంసించాడు.
ఆ తర్వాత కొన్ని గాథలు చెప్పాడు.
అవును, ఆ గాథలలో ఆయన జీవితకాలపు అనుభవం, మరణానంతర జ్ఞానం రెండూ కలిసి ఉన్నాయి.
ఆయన ఏం చెప్పాడు? దేవలోకానికి వెళ్ళిన వ్యక్తిగా అక్కడి సుఖాల గురించి చెప్పాడా?
అదే ఇక్కడున్న గొప్ప విషయం. ఆయన దేవలోక సుఖాల గురించి అస్సలు మాట్లాడలేదు. ఆయన తిరిగి వచ్చి దేనిని ప్రశంసించాడో చూడండి. ఆయన దానాన్ని, ధర్మాన్ని, శీలాన్ని, అన్నిటికన్నా ముఖ్యంగా సారిపుత్రుని ప్రజ్ఞను స్తుతించాడు.
ఓ!
ఆయన చివరిగా చెప్పిన మాటలు ఇవి. దానం, శీలం మాత్రమే కాదు, ప్రజ్ఞ, ఉపశమనం అంటే మనసును శాంతపరచడం. వీటి ద్వారానే జీవి నిర్వాణం వైపు పయనిస్తాడు. ఈ విషయంలో సారిపుత్రుడు సాటిలేనివాడు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. జీవితాంతం దాతగా పేరుగాంచిన అనాథపిండికుడు మరణానంతరం తిరిగివచ్చి దానం కన్నా జ్ఞానమే ఉన్నతమైనదని నొక్కి చెప్పాడు.
అవును, ఆయన చేసిన దానమంతా ఆ జ్ఞానం నుండే పుట్టింది. కాని అంతిమ లక్ష్యం జ్ఞానమే అని స్పష్టం చేస్తున్నాడు.
ఇది మనం మొదట చర్చించుకున్న విషయానికి మనల్ని తీసుకొస్తుంది.
ఖచ్చితంగా. ఆయన దానం ఒక సాధనం మాత్రమే, గమ్యం కాదు. ఆ దానం వెనుకున్న జ్ఞానం, కరుణ, వివేకమే అసలైనవి. ఆయన జీవితం, మరణం, మరణానంతర సందేశం అన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి.
మొత్తం ఈ కథనాన్ని పరిశీలిస్తే మనకొక స్పష్టమైన చిత్రం కనిపిస్తుంది. అనాథపిండికుడు ఆనాటి సమాజంలో ఒక బిలియనీర్ లాంటివాడు. కాని ఆయనకు చరిత్రలో స్థానమిచ్చింది ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ కాదు.
అస్సలు కాదు. ఈ కథనం చివర్లో చెప్పిన సారాంశలిదే. మనిషి పుట్టుక వల్లగాని ధనం వల్లగాని పవిత్రుడు కాడు. కేవలం సత్కర్మ, విద్య అంటే జ్ఞానం, ధర్మం, శీలం మరియు ఉత్తమ జీవనం, వీటి ద్వారా మాత్రమే ఒక వ్యక్తి శుద్ధుడవుతాడు, గౌరవనీయుడవుతాడు.
ఆయన తన సంపదను ధర్మమార్గానికి ఒక సాధనంగా వాడుకున్నాడు.
అంతే.
సంఘసేవకు అంకితం చేశాడు. కాని అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన జ్ఞానాన్ని వెతికాడు, శీలాన్ని పాటించాడు. అందుకే ఆయన కేవలం ఒక ధనవంతుడిగా మిగిలిపోలేదు, ఒక ఆదర్శ గృహస్థుగా, బుద్ధుని పరమ ఉపాసకుడుగా నిలిచిపోయాడు.
ఆయన పరివర్తన జ్ఞానంతో మొదలైంది. ఆయన చర్యలు కరుణతో నిండాయి. ఆయన అంతిమ క్షణాలు ప్రజ్ఞతో ముగిశాయి. ఒక సంపూర్ణ జీవితం.
నిజమే. సంపదను ఎలా సద్వినియోగం చేయాలో, జీవితాన్ని ఎలా జీవించాలో, మరణాన్ని ఎలా ఎదుర్కోవాలో, అంతిమ సత్యం ఏమిటో, ఇలా అన్నింటికీ ఆయన జీవితమే ఒక పాఠం.
ఆలోచనాత్మకంగా అనాథ పిండికుని కథ విన్న తర్వాత ఒక ప్రశ్న మిగిలిపోతోంది. ఆయన బుద్ధుని జ్ఞాపకార్థం ఒక విగ్రహాన్ని కాదు, ఒక జీవమున్న చెట్టును నాటాడు. అది జ్ఞానమనే విత్తనం నుండి పుట్టి, కరుణ అనే నీటితో పెరిగి, ఎందరికో నీడనిచ్చే ఒక మహావృక్షమయింది. అది నిరంతరం పెరుగుతూనే ఉంటోంది. ఇది ఆలోచిస్తే మనం మన జీవితంలో ఎలాంటి వారసత్వాన్ని వదిలివెళ్తున్నాం? మన విజయాలు, మన ఆస్తులు అవి విగ్రహాల్లా స్థిరంగా, నిర్జీవంగా ఉండిపోయేవా? లేక మనం నాటిన ఆలోచనలు, మనం పంచిన ప్రేమ, మనం చూపిన దయ ఆ ఆనంద బోధివృక్షంలా నిరంతరం పెరుగుతూ మనం లేనప్పుడు కూడా ఇతరులకు నీడనిస్తూ, స్ఫూర్తినిస్తూ ఉంటాయా? ఆలోచించాల్సిన విషయమే.